అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. Operation Sindoor, operation సింధూర్లో అంటే రాత్రి మన సైన్యం ఏదైతే పాకిస్తాన్లో ఆక్రమిత కాశ్మీర్లో కావచ్చు, పిఓకే వెంబడి కావచ్చు, ఉగ్రవాద శిబిరాలు ఎక్కడైతే ఉన్నాయో ఒక తొమ్మిది ప్రాంతాలపైన ఆకస్మికంగా ఒంటి గంట తర్వాత దాడి జరిగింది. మన వాళ్ళు చేసినటువంటి దాడిలో ఆ తొమ్మిది ప్రాంతాలు ఏంటి, ఆ తొమ్మిది ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Operation Sindoor తెలిసిందే కదా అందరికీ. మన కాశ్మీర్లో ఏదైతే పర్యాటకులపైన జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో చోటు చేసుకున్నటువంటి ఉగ్రవాదుల దాడి, మగవాళ్ళందరినీ కూడా వెతికి వెతికి ఆడవారి సౌభాగ్యాన్ని నేలకూల్చినటువంటి సంఘటన అది. మగవారిని మాత్రమే చంపినటువంటి ఒక, అంటే మగవారిని టార్గెటెడ్గా ఆడవారి నుదుట ఉన్నటువంటి సింధూరాన్ని నేలకూల్చాలి అనే టార్గెటెడ్గా జరిగినటువంటి దాడి అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. అలాంటి దాడికి సమాధానం చెప్తాం అని మన భారత సైన్యం కావచ్చు, మన భారత ప్రధాని కావచ్చు, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు. కానీ మన భారత్ యొక్క లక్ష్యం యుద్ధం కాదు. ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో, ఎవరైతే దాడికి సంబంధించి తెగబడ్డారో అలాంటి తీవ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయాలి. పాకిస్తాన్లో ఎక్కడెక్కడైతే తీవ్రవాద స్థావరాలు ఉన్నాయో ఆ తీవ్రవాద స్థావరాలపైనే దాడి చేయాలి, తీవ్రవాదాన్ని తుదుముట్టించాలి. మరొక్కసారి భారత్లో అడుగుపెట్టి తీవ్రవాద కార్యకలాపాలు చేయాలి అంటే చుచ్చుపోయాలి. ఇది భారత్ యొక్క మెయిన్ టార్గెట్. అంతే తప్ప పాకిస్తాన్ దేశాన్ని నాశనం చేయాలి, అక్కడ ప్రజా జీవనాన్ని స్తంభింపజేయాలి, ఇలాంటి టార్గెట్ కాదు. ఇదే మన భారత ప్రభుత్వం చెప్తున్నది. కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం ఎప్పటి నుంచో భారత్ మన పైన దాడి చేస్తుంది, యుద్ధం ప్రకటిస్తుంది, ఇదిగో రెండు మూడు రోజుల్లో యుద్ధం చేయొచ్చు, ఇలా చెప్పుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళకి భయం అన్నమాట. ఇక్కడ రాత్రి ఏడు గంట మే ఏడో తారీఖు అర్ధరాత్రి operation sindoor పేరిట పాకిస్తాన్తో పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో ఉగ్రవాద శిబిరాలపై మన భారత సైన్యం మెరుపు దాడైతే చేసిందండి. ఆకస్మిక దాడైతే నిర్వహించింది. ఈ ఆపరేషన్లో మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై ఆ ఉగ్రవాద స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని దాడి చేయడం జరిగింది. సుమారుగా ముప్పై మంది ఉగ్రవాదులు హతమైనట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఇక్కడ ఇంతమంది అందారు, అంతమంది అందారని అఫీషియల్గా అయితే ఎక్కడా కూడా మన ఆర్మీ వాళ్ళు ప్రకటించాల. ఆర్మీ వాళ్ళు నాకు తెలిసి ఇవి ఇప్పుడు పది తర్వాత ఇంకొక గంట అరగంటలు ఎప్పుడైనా సరే ప్రకటించవచ్చు ఎంతమంది చనిపోయారు ఏంటి అని. ఇక్కడ ముప్పై మంది ఉగ్రవాదులు అయితే హతమైనట్లుగా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది.
ఈ దాడుల్లో జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలు సంస్థల యొక్క టాప్ లీడర్లను లక్ష్యంగా చేసుకున్నట్లయితే సమాచారం. వారి శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, వారి కమ్యూనికేషన్ హబ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, వారి యొక్క ఆయుధ నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని తుడిచిపెట్టినట్లు తుడిచిపెట్టే దిశగా వీళ్ళ యొక్క దాడి జరిగినట్లుగా, అంటే మన యొక్క భారత సైన్యం దాడి అక్కడే జరిగిందనమాట. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద శిబిరాలు, వాళ్ళ యొక్క ఆయుధ సామాగ్రి ఎక్కడెక్కడ ఉంది, వాళ్ళ యొక్క ఆయుధ నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటినే ప్రధానంగా లక్ష్యం చేసుకుని మన వాళ్ళు దాడి చేయటం జరిగింది. పాకిస్తాన్ సైనిక స్థావరాల జోలికి మాత్రం అసలు పోలే. ఎక్కడైతే అంటే ఏంటంటే వివాద భరితంగా ఉంటది కదా, ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ స్థావరాల పైన యుద్ధం చేస్తే అనుకోండి, అది వివాదం, దేశాల మధ్య వివాదం అనమాట. అలా వెళ్ళాల మన భారత సైన్యం. పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం ప్రకటించేసింది, ఆల్రెడీ యుద్ధం ప్రకటించేస్తుందని చెప్తున్నారు, కానీ మన వాళ్ళు చేసింది తొమ్మిది ఏదైతే జైషే మహమ్మద్ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వాళ్ళ యొక్క అలాంటి ఉగ్రవాద సంస్థల యొక్క టాప్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ శిక్షణా శిబిరాలు, కమ్యూనికేషన్ హబ్బులు, ఆయుధ నిల్వలు, వీటన్నిటి మీద దాడి చేసి ఆ తొమ్మిది స్థావరాలని తుడిచిపెట్టేటట్లు చేశారనమాట. కేవలం ఉగ్రవాద కార్యకలాపాలను కార్యకలాపాలకు అడ్డాగా మారినటువంటి చోట్లనే మన బలగాలు ఖతం చేశారనమాట. అత్యంత పక్కా ప్రణాళికలతో ఇవంతా కూడా, అంటే వేరే వాళ్ళకి ఆపద రాకుండా అత్యంత ప్రణాళికాబద్ధంతో ఈ దాడులు చేశారు. అసలు దాడులు జరిగినటువంటి తొమ్మిది ప్రాంతాలు ఏంటి? ఇండియన్ ఆర్మీ దాడులు జరిపినటువంటి తొమ్మిది ప్రధాన ఉగ్రవాద స్థావరాల్లో నాలుగు పాకిస్తాన్లో, ఐదు పీఓకేలు అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి. ఇందులో ముంబై దాడుల సూత్రధారి లష్కరే తోయిబా వ్యవస్థాక వ్యవస్థాపకుడు హఫీజ్ సయ్యద్ కంచుకోట మురీద్కే కూడా ఉంది. ఇక్కడ ముజఫరా ముజఫరాబాద్లో రెండు శిబిరాలు, కోట్లి, గుల్పూర్, భీంబర్, సియాల్కోట్, చక్కం చకంబ్రు, మురీడ్కే, బహవల్పూర్ వంటి ప్రదేశాలు ఇందులో ఉన్నాయి. ఇది కేవలం ప్రతీకార చర్యగానే కాకుండా ఉగ్రవాదాన్ని రూపుమాపేందుకు భారత ప్రభుత్వం చేసిన ఒక ముందడుగు చర్య అని అభివర్ణిస్తున్నారు అనమాట. పహల్గాం దాడిలో ఉగ్రవాదులు పురుషులకు మాత్రమే టార్గెటెడ్ గా చేసుకుని కాల్చి చంపారు. దీనితో మృతుల భార్యలకు నుదుట సింధూరాన్ని దూరం చేసినటువంటి కారణంగానే, నేను చెప్పాను కదా, ఆ కారణంగానే ఈ ఆపరేషన్ కు operation sindoor అని పేరు పెట్టడం. ఆ తర్వాత పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ ఉగ్రవాద శిబిరాలు తొమ్మిది ప్రాంతాలపైన దాడి చేయటం. దీన్నైతే పాకిస్తాన్లో ఈ దాడి తర్వాత ఒక ఎమర్జెన్సీ అయితే ప్రకటించడం జరిగింది. దాడులపై పూర్తి వివరాలు అయితే త్వరలో వెల్లడిస్తామని చెప్పి రక్షణ శాఖ అయితే తెలియజేయటం జరిగింది. ఈ దాడుల గురించి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారంట. ఇదండి. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ఈ దాడిలో ఎంతమంది చనిపోయారు, ఇంకా దాడి ఎక్కడెక్కడ కొనసాగిస్తుంది, ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం అయితే, అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అనే తాజా సమాచారం అయితే ఇప్పుడు ఆ పిఓకే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఆ సరిహద్దు ప్రాంతాల్లో కొంచెం పాకిస్తాన్ సైన్యం అయితే ఇంకా తోటాల వర్షం కురిపిస్తుంది. మన భారత సైన్యం ఎదురుదాడి చేస్తూ ఉంది. పాకిస్తాన్ అయితే యుద్ధానికి దిగింది పూర్తిగా. దీనిలో ఆ యుద్ధంలో భాగంగా పాకిస్తాన్ ప్రకటించింది ముగ్గురు భారత సైన్యం చనిపోయారు, ముగ్గురు భారత జవాన్లు చనిపోయారు, దానితో పాటు ఒక ఇరవై మంది వరకు గాయాలు తగిలినాయి అన్నట్లుగా పాకిస్తాన్లో అయితే ప్రకటన చేయడం జరిగింది. బట్ మన వాళ్ళు చేసినటువంటి ఉగ్రదాడిలో, మన వాళ్ళు చేసినటువంటి సారీ ఉగ్రదాడి కాదు, ఉగ్ర స్థావరాలపై, ఉగ్రవాదుల స్థావరాలపై ఏదైతే దాడి చేశారో ఆ దాడిలో ఉగ్రవాదులు ముప్పై వరకు మాత్రమే చనిపోయారు, ముప్పై మంది వరకు చనిపోయినట్లుగా సమాచారం. బట్ అఫీషియల్గా ఇంకా సమాచారం రావాల్సి ఉంది. తాజా సమాచారాలు, తాజా విషయాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. జై హింద్.